నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 142. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. మనిషి బుద్ధి స్థిరంగా లేనిదే ఏ ఆదర్శాలు రూపుదాల్చలేవు. మనిషి బుద్ధి స్థిరమ్ముగా మసలకున్న తలచు ఆదర్శములు రూపుదాల్చలేవు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.